అందరికీ నా వందనాలు, దేవునికి మహిమ. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఏప్రిల్ మాసం నుంచి నా కుమారుకి మే మాసంలో గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అయితే గ్రాడ్యుయేషన్ అయిపోయినాక మూడు నెలల లోపల జాబ్ రాకపోతే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసేయాలి, ఆ విధంగా ఉంటుంది అనమాట అక్కడ. అయితే ఏప్రిల్ మాసం నుంచి నేను ప్రార్థన చేస్తున్నా ప్రతిరోజు ఉదయకాలం. అయితే కనిపించినప్పుడల్లా పాస్టర్ గారు ఎట్లున్నారమ్మ పిల్లలు అన్నప్పుడు ఒక్కొక్కరి పేరున దేవు వాళ్ళు ఎట్లా అంటే పేరు పెట్టి పావన్ ఎట్లున్నాడు, పావన్ ఎట్లుంది, పండమ్మ ఎట్లుంది ఇట్లా అడుగుతారు. అంకుల్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ప్రేయర్ చేయండి జాబ్ కొరకని ప్రా చెప్పిన, తప్పకుండా వస్తుందమ్మా ప్రార్థన చేద్దామని చెప్పి అంకుల్ చెప్తున్నారు. మళ్ళీ యశోద బ్రదర్ కూడా కనిపించినప్పుడల్లా బాగున్నారా అక్క, ఎట్లున్నారు పిల్లలు ఎట్లున్నారు అంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాం అని చెప్పి బ్రదర్ కూడా ప్రార్థన చేద్దాం అక్క జాబ్ తప్పకుండా వస్తుందని చెప్పి, సిస్టర్ కూడా ఎంతో సంతోషంతోనే జాబ్ తప్పకుండా వస్తుంది అక్క ప్రార్థన చేద్దాం అని చెప్పింది. అయితే అప్పటి నుంచి రోజు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ వస్తున్నా. అయితే ఈ మాసంలో పోయిన ఆదివారం నుంచి మన మందిరంలో ప్రార్థన ఉదయకాల ప్రార్థన కూడిక పెట్టిండ్రు అనమాట. అది నాకు ఎంతో సంతోషం అనిపించింది. ఎందుకంటే మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుంటాం కదా, దీంట్లో తప్పకుండా నాకు అద్భుతం జరుగుతుందని నేను విశ్వాసంతో నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఉదయకాల ప్రార్థన తప్పక దేవుడు ఆలకిస్తాడు. దాన్ని బట్టి మరి నా నా హృదయంలో ఉన్న కోరిక మరి పాస్టమ్మ గారి ద్వారా హృదయ ప్రేరేపణతో ఆరాధన మరి దేవుడు కలిగించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ ప్రార్థనలో నాకు తప్పకుండా విజయం కలగాలి ప్రభు, నీవు అద్భుతం జరగాలని ప్రార్థన చేసుకున్నాము ప్రతిరోజు. అయితే ఐదవ రోజున నా కుమారునికి జాబ్ వచ్చిందని నా కుమారుడు ఫోన్ చేసి చెప్పిండు. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి మీకు కూడా మా కొరకు ప్రార్థించిన మీ అందరికీ వందనాలు. పాస్టర్ గారికి నా నిండైన వందనాలు, పాస్టమ్మకు యశ్వర బ్రదర్కు నా నిండైన వందనాలు. చిన్న సాక్ష్యం ముగిస్తున్నాను.